హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. వరంగల్ జిల్లా హన్మకొండ నగరం నడిబొడ్డున 1000 స్తంభాల గుడికి అతి దగ్గరలో పద్మాక్షి దేవాలయం ఉంది. లక్ష్మీదేవి అవతారమైన పద్మాక్షికి అంకితం చేయబడిన ఈ ఆలయం గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఇది 12వ శతాబ్దానికి చెందిన అతి పురాతన దేవాలయం. ఈ ఆలయంలో ప్రధాన దైవం పద్మాక్షి అమ్మవారు. కాకతీయ రాజులు ఇలవేల్పు ఆరాధ్య దైవం పద్మాక్షమ్మ. 10వ శతాబ్ద కాలంలో ప్రతాపరుద్రుడు 1000 స్తంభాల గుడి నిర్మాణం కంటే ముందే పద్మాక్షి గుడిని నిర్మించాడని ఒక వాదన. ఈ ఆలయం హిందూ జైన సంస్కృతుల కలయికతో వైవిధ్యాన్ని కనబరుస్తూ చూపరులను విస్మయానికి గురిచేస్తున్నది. మతపరమైన ప్రకృతికి సంబంధించిన శిల్పకళతో పర్యాటకులను, నగరవాసులను ఆకర్షిస్తుంది. ఈ ఆలయం ఎత్తైన గుట్ట మీద ఉన్న ఓ కుండను తులిచి నిర్మించారు. ఈ గుట్టను పద్మాక్షి గుట్టగా కూడా పిలుస్తారు. ఆలయ ప్రవేశ ద్వారం వద్ద నల్ల గ్రానైట్ రాతితో చేసిన చతుర్భుజ స్తంభం, అన్నకొండ స్తంభం యొక్క 4 ముఖాలు ఆలయం ఆకట్టుకునే లక్షణం. పద్మాక్షమ్మ గుట్ట దిగువన ఓ అందమైన చెరువు కూడా ఉంటుంది. ఇక్కడ ప్రతి ఏటా బతుకమ్మ, దసరా ఉత్సవాలు తెలంగాణలోనే అత్యంత వైభవంగా జరుగుతాయి. పద్మాక్షి దేవాలయం యొక్క నిర్మాణ శైలి కాకతీయ రాజవంశం యొక్క ప్రభావాన్ని ప్రతిబింబిస్తుంది. క్లిష్టమైన రాతి శిల్పాలు మరియు అలంకరించబడిన శిల్పాలు దాని నిర్మాణాన్ని అలంకరించాయి. ఈ ఆలయం చాళుక్య మరియు విజయనగర నిర్మాణ శైలిలోని అంశాలను కూడా కలిగి ఉంటుంది. విభిన్న కళాత్మక సాంప్రదాయాలు సామరస్య సమ్మేళనాల్ని ప్రదర్శిస్తుంది. కాలం గడుస్తున్నప్పటికీ ఈ ఆలయం మతపరమైన మరియు సాంస్కృతిక ప్రాధాన్యతకు కేంద్రంగా మారింది. సుదూర ప్రాంతాల నుంచి భక్తులని ఆకర్షిస్తుంది. ఆలయంలో ఆధారాలు మరియు ఆరాధనా పద్ధతులు తరతరాలుగా దేవతలతో సంబంధం ఉన్న పవిత్రత మరియు సాంప్రదాయాలను కొనసాగిస్తూ వచ్చాయి.
ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.